అక్షిత మాట్లాడుతూ ఉంటుంది సుమలతతోని, ఆంటీ పల్లవి రాకుండా ఉండాలని మేము ఇంటి దగ్గరే ట్రయల్ వేశాము, పూలకుండి తన మీద పడేలా చేశాము, కానీ కాలు మీద పడింది. అయినా కాలు వాచినా కూడా తను బలంగా మొండిగా వచ్చింది, కాలేజ్లో ఆడతాను అని చెప్పి మేమైతే ట్రయల్ వేశాము, ఇక్కడ కూడా మీరు ఏదో రకంగా చేయండి ఆంటీ ప్లాన్ అని చెప్పి చెప్తూ ఉంటుంది అక్షిత సుమలతతోని. ఇకప్పుడు సుమలత నేను చూసుకుంటాను, కానీ నువ్వు మాత్రం చాలా గట్టిగా బలంగా ఆడాలి, ఈ పల్లవి అస్సలు గెలవకూడదు అని చెప్పి అంటూ ఉంటే, అవునా ఆంటీ మేము చూసుకుంటాం ఆంటీ, మేమే గెలుస్తాం ఆంటీ, నమ్మకం ఉంచండి అని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది అక్షిత. మరోపక్క ఇటు గుండమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. మన టీంలో ఒక అమ్మాయి రావాలి, ఇంకా రాలేదు, ఆ అమ్మాయి ఏమో రాదనుకుంటా, ఇప్పుడు ఎలాగా మన పోటీ అయితే స్టార్ట్ అయిపోతుంది అని చెప్పి అనగానే ఇక అప్పుడే మరి రామలక్ష్మి ఎటు నుంచి వస్తుందో ఏమో కానీ ఇక రామలక్ష్మి ఆ అమ్మాయి ఎవరైతే రాలేదో ఆ అమ్మాయి ప్లేస్లో రామలక్ష్మి పార్టిసిపేట్ చేసేలాగా వస్తుందన్నమాట. ఇక రామలక్ష్మి ఇటు పల్లవి ఇద్దరు కలిసి గ్రౌండ్లోకి వస్తూ ఉంటారు. ఇక చాలా కాన్ఫిడెంట్గా పల్లవిని చూసి ఇటు అక్షిత చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఆ పూల కుండి వచ్చి ఈ పల్లవి తల మీద పడినా బాగుండేది, పాదం మీద పడింది. నొప్పిని అసలు పట్టించుకోకుండా ఆడటానికి సిద్ధమైపోయింది, దీన్ని ఎలాగైనా గెలవనీయకూడదు, ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి అక్షిత అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.